చూడండి, మంచి మాట, ఇది కొంచెం పరిచయం ఉన్న మాట, కానీ అవసరం వచ్చింది కనుక చదువుతున్నాను. విలాపవాక్యాలు 2వ అధ్యాయం 19వ వచనంలో ఏముంది? నీవు లేచి రేయి మొదటి జామున మొర్ర పెట్టము, నీళ్లు కుమ్మరించినట్లు ప్రభు సన్నిధిని హృదయము కుమ్మరించము,
రేయి మొదటి జామున నీళ్లు కుమ్మరించినట్లు ప్రభు సన్నిధిని నీ హృదయమును కుమ్మరించుము. నీ పసిపిల్లల ప్రాణము కొరకు నీ చేతులను ఆయన
నీ పసిపిల్లల ప్రాణము కొరకు నీ చేతులను ఆయన తట్టు ఎత్తుము. చాలు తమ్ముడు.
ప్రతి
ఇది ఏమి కన్నీళ్ళంటే అమ్మా వినండి, టియర్స్ ఆఫ్ రెస్పాన్సిబిలిటీ, బాధ్యతతో కూడిన కన్నీళ్ళు. దేవుడు నీకు సంతానం ఇచ్చాడు, దేవుడు నీకు పిల్లల్ని ఇచ్చాడు, ఆ పిల్లల కొరకు నువ్వు ఏడవాలి. ఇక్కడ విషయం చెప్తాను వినండి. నీ పిల్లలు పసిపిల్లలకు ఉన్నప్పుడు ఏడ్చావనుకో, వాళ్ళు పెద్దయ్యాక నువ్వు ఏడక్కర్లేదు ఇక. Praise the Lord. నీ పిల్లలు పసిపిల్లలకు ఉన్నప్పుడు దేవుని దగ్గర ఏడడం వచ్చిందనుకో, పెద్దయ్యాక ఏడవనక్కర్లేదు వాళ్ళ గురించి. నీ పిల్లలు పసిపిల్లలకు ఉన్నప్పుడు ఏడవలేదనుకో, పెద్దయ్యాక నువ్వు ఏడక్కర్లా, వాళ్ళు ఏడిపించి మరీ చూపిస్తారు నీకు. వాళ్ళు ఏడిపించి మరీ చూపిస్తారు నీకు. అమ్మ అర్థమవుతుంది చెప్పే మాట. నీ పిల్లల కొరకు ఏడ్చి నీ పిల్లలు దేవునికి దక్కేలాగా ఏడువు. అమ్మా నేను ఒక మాట అంటా, నీ పిల్లలు దేవునికి దక్కితే నీకు దక్కుతారు. నీ పిల్లలు దేవునికి దక్కకపోతే నీకు దక్కరు, దేవునికి దక్కరు. నా మాటలు అర్థమవుతున్నాయో లేదో మీకు? నీ పిల్లలు దేవునికి దక్కాలి. అందుకొరకు నీ పిల్లల పసిపిల్లలకు ఉన్నప్పుడే నువ్వు ఏడవాలి. దేవా, ఈడు చిన్నోడు నాయన, వీడు చిన్నప్పటి నుంచే నీ భయము దయచేయండి నాయన, నువ్వు సరైన సమయంలో సువార్తను అందించి వీడికి మారు మనసు ప్రసాదించు నాయన. వీడు నీ బిడ్డ కావాలి, నీ సంగమునకు అందుబాటులో ఉండాలి, నీ సేవకునికి అందుబాటులో ఉండాలి, నీ సేవలో వాడు ఎవడి ప్రయోజకుడు అవ్వాలని వాడు పసిపిల్లలకు ఉన్నప్పుడు ఏడిస్తే పెద్దయ్యాక ఏడనక్కర్లేదు. వాడు పసిపిల్లలకు ఉన్నప్పుడే దేవునికి దక్కేలా పెంచితే వాడు దేవునికి దక్కుతాడు, నీకు దక్కుతాడు. మా విశాఖపట్నం ఆంధ్ర మెడికల్ కాలేజీలో ఏమండి పనిచేసిన ఒక ఆయన, ఒక మెడికల్ డిపార్ట్మెంట్లో రిటైర్ అయిన ఆయన ఫంక్షన్కి వచ్చినాడు. సరే, ఆయనకు ఆ డాక్టర్ గారు బాగా సన్నిహితం. ఏఎంసీలో ఆంధ్ర మెడికల్ కాలేజ్ మా కేజీహెచ్లో మంచి పేరున్న ప్రొఫెసర్ అతను. సరే, మొత్తానికి నన్ను దేవుని వాక్యం చెప్పడానికి నన్ను పిలిస్తే నేను నా ప్రసంగపు ఏమండి వరవడిలో ఈ మాట అనేశాను. నీ పిల్లల్ని దేవునికి దక్కేలా పెంచితే వారు దేవునికి దక్కుతారు, నీకు దక్కుతారు. నీ పిల్లలు దేవునికి దక్కేలా పెంచకపోతే వాళ్ళు దేవునికి దక్కరు, నీకు దక్కరు అన్నాను. అయిపోయింది నా ప్రసంగం. అందరు భోజనాల కొర ప్లేట్లు పట్టుకుంటే ఆ ప్లేట్ ఖాళీ ప్లేట్, అతనేం నింపుకోలేదు. దాంట్లో వచ్చి కళ్ళ నిండా నీళ్లు పెట్టుకొని ఏమండి వస్తున్నాడు.
వచ్చి, బాబు మీరు ఒక మాట అన్నారు, అది నన్ను బాగా ఏడిపిస్తుంది అన్నాడు. సార్ చెప్పండి ఏమన్నాను అంటే, నీ పిల్లల్ని దేవునికి దక్కేలా పెంచితే వాళ్ళు దేవునికి దక్కుతారు, నీకు దక్కుతారన్నావు. నా పిల్లల్ని దేవుని దక్కేలాగా నేను పెంచలేదు. ఒక్కడే కొడుకు, సిఎంసిలో ఎంబీబీఎస్ చేశాడు, పీజీ మళ్ళీ సిఎంసిలో రాయవెల్లూరులో చేశాడు. ఒక మంచి అమ్మాయి మెడికల్ డాక్టర్నిచ్చి నేను పెళ్లి చేశాను. సార్ వాళ్ళిద్దరూ లండన్ వెళ్ళిపోయారు, ఫెలోషిప్లో లండన్లో ఉండి వాళ్ళు మెడికల్ డాక్టర్స్ పనిచేస్తున్నారు. ఇక్కడ నేను మెడికల్ డాక్టర్ని, నా భార్య ఏమండి మెడికల్ కాలేజీలో ఆమె కూడా ప్రొఫెసర్. ఇద్దరము రిటైర్ అయ్యాం. రిటైర్ అయిన 2 సంవత్సరాలు కోవిడ్ వచ్చింది, అనారోగ్యం పాలై ఉన్నాం. కొడుకు ఎప్పుడు ఫోన్ చేస్తాడని ఎదురు చూస్తే మా ఫోన్కి ఆన్సర్ చేయడం లేదు, వాడు కోరుండి ఎప్పుడు చేస్తాడు అన్నట్టు అయిపోయింది. పోనీ ఆడపిల్ల కోడల పిల్ల అయినా ఫోన్ చేస్తుంది అనుకుంటే ఆ పిల్ల కూడా ఫోన్ చేసి, అంకుల్ అంటే ఎట్లున్నారు, మీకు కోవిడ్ వచ్చిందట, ఏమి జాగ్రత్తలు తీసుకుంటున్నా అడగడానికి కూడా టైం లేదు. వాళ్ళిద్దరూ వాళ్ళ పిల్లలు సంపాదనే వాళ్ళకి ముఖ్యమైంది. మేమిద్దరము చదివించకపోతే ఆ స్థాయికి వచ్చిన వాడు, కానీ నేను చేసిన తప్పు నాకు అర్థమైంది, దేవునికి దక్కేలా పెంచలేదు అన్నాడు. అంటే ఆయన అన్నాడు, నేను దేవునికి దక్కేలా పెంచుదునో మానుదునో కానీ ఆ దేవుడు ఎవడో చెప్పవలసిన ఈ క్రైస్తవులు డాక్టర్లు ఇక్కడ ఉన్న చాలా మంది ఉన్నారు కదండి క్రైస్తవ, ఒక్కడు నా ప్రభు గురించి చెప్పలేదండి, ఒక్కడు ఆ దేవుని గురించి నాకు సరిగా చెప్పలేదండి, చెప్పను లేదు, జీవించి చూపించను లేదు. నేను ఎవరిని నిందించను. ఇప్పుడు నా భార్య ఏడుస్తుంటది, ఆడి దగ్గర నుంచి ఫోన్ రాకపోతే ఏడుస్తూ ఉంటది. వాళ్ళు ఫోన్ చేయడానికే ఖాళీ లేనంత బిజీ అయిపోయారు వాళ్ళు అక్కడ. నా పిల్లలు దేవునికి దక్కేలా పెంచలేకపోయాను, నాకు నా పిల్లడు దక్కలేదు, నా పిల్లాడు ఏడుస్తున్నాడు. కనుక వినండి అమ్మ, అక్క, చెల్లి, ఇవండి నీ సంతానము కొరకైన ఏడుపు నీకు కావాలి ఇక్కడ. నీ సంతానము కొరకైన ఏడుపు నీకు, నీ పిల్లల పసిపిల్లలకు ఉన్నప్పుడు ఏడండి. చివరిగా 2-3 మాటలు చెప్తాను వినండి. మనం సరైన తల్లిదండ్రులమైతే, నాకు తెలిసి తల్లిదండ్రులు నానా రకాలు ఉంటారు. చెప్పనా మీకు ఎలాంటి తల్లిదండ్రులు? మీరెవరో మీకే తెలిసిపోద్ది నేను అని చెప్పానంటే. నువ్వు ఏ టైపో నీకు తెలిసిపోద్ది అన్నమాట. అమ్మ చెప్పమంటారు వరుసగా? ఒక రకం తల్లిదండ్రులు ఉంటారు. వీళ్ళెవరంటే బార్కింగ్ పేరెంట్స్, మురిగే తల్లిదండ్రులు, కుక్కలాగా అరుస్తుంటారు అంటాడు. మురిగే తల్లిదండ్రులు ఎంతసేపు పిల్లల మీద మొరగడమే కుక్కల్లాగా.
బార్కింగ్ పేరెంట్స్ ఉంటారు. పిల్లలంటే అల్లరి చేస్తేనే పిల్లలు కదండి. నువ్వు కుక్కలాగా మురిగితే వాడు మారిపోతాడా నీ కొడుకు నీ కూతురు? ఊరికి అరుస్తావేంటి అలాగా? అమ్మ వింటున్నారా? ఇదో రకం. రెండో రకం తల్లిదండ్రులు ఉంటారు. వీళ్ళు బెగ్గింగ్ పేరెంట్స్, అడుక్కునే తల్లిదండ్రులు. ఒసే నా బుజ్జి లెగమ్మ, ఒరే నా కన్న తినరా, ఒరే నా లొల్లి నువ్వు స్కూల్కి వెళ్ళరా, నా బుజ్జివి కదా, నా కన్నవ కదా, నా బంగారమే, నా సింగారమే, లేవరా, లే అమ్మ. ఏమిటి అడుక్కోవడం? అర్థమవుతుందా? ఇలాంటి తల్లిదండ్రులు కూడా ఉంటారు. ఎక్కడ కూర్చుని ఉంటారు నా ముందే. ఏమండి మురిగే తల్లిదండ్రులు చెప్పండి, అడుక్కునే తల్లిదండ్రులు. మూడో రకం ఉంటారు, వీళ్ళు బార్గెనింగ్ పేరెంట్స్, బేరాలు ఆడతారు. ఒరే నువ్వు స్కూల్కి వెళ్ళి బాగా చదువుకుంటే స్కూటర్ కొంటాను రా, ఒసే నువ్వు బాగా చదువుకుని పాస్ అయితే నీకు చుడీదార్ కొంటాని, మెడలో గొలుసు కొంటాని. అలా చదవాలి, బాధ్యతలు భవిష్యత్తు కొరకు చదవాలి, నేర్పించడం మానేసి బేరాలేంటి? నీ సైకిల్ కొంటానరా, నీకు బండి కొంటానరా, నీ గొలుసు కొంటాని, నీకు ఫ్రాక్ కొంటాని, ఏమిటి ఇదంతా బేరాలు? ఆడు బాధ్యతతో చదవడు. ఎందుకంటే నువ్వు బేరం పెట్టావు కాబట్టి చదువుతాడు. బేరం లేకపోతే మీరే చెప్పేస్తున్నారు. ఇలాంటి తల్లిదండ్రులు కూడా ఉంటారండి సమాజంలో. క్రిస్టియన్ కమ్యూనిటీలు ఉన్నారు. ఎన్ని రకాలు వచ్చారమ్మా? మూడు నాలుగో రకం చెప్తాను వినండి. వీళ్ళు బోస్టింగ్ పేరెంట్స్, పొగడ్డమే పొగడ్డం పిల్లల్ని మనుషుల ముందు. మా పిల్లాడికి ఎన్ని వాక్యాలు వచ్చో, మా పిల్లాడికి ఎన్ని పాటలు వచ్చో, మా పిల్లాడు ఎన్ని కడత వాక్యాలు చెప్తాడో. పొగడాలనుకుంటే సీక్రెట్గా బెడ్రూమ్లో పొగుడుకో. మనుషుల ముందు పొగిడితే ఆడిని పాడు చేసిన తల్లి అవుతావు, తండ్రి అవుతావు. ఆ మధ్య ఒక ఆవిడెవరు తీసుకొచ్చి, బ్రదరు మా పిల్లాడికి ఎన్ని వాక్యాలు వచ్చో అని ఆగల. నేను చెప్పమని అడగను అలాంటి వాళ్ళని, కానీ ఆవిడే తొందరపడి, ఒరే స్వామంకులు వింటారు, 23వ కీర్తన 1వ వచనం చెప్పరంటే, దేవుడు నాకు కాపలి, నాకు ఏం కలగదని నత్తిపొడిగాడు. ఏమంటే ఆడి నత్తి నత్తిగా మాట్లాడుతూ మురిసిపోతుంది ఆవిడ. నాకే ఒళ్ళు మండుతా ఉంది. ఎందుకంటే ఆడు ఊరికే పొగడ్డం, వాడు పాడవుతాడు కదా. ఏమంటే నీ గదిలో వాడిని పొగుడుకో, మనుషుల ముందు వాడిని గద్దించు, వాడు బాగుపడతాడు. ఏమంటే నువ్వేం మనుషుల ముందేమో పొగుడుతావు, గదిలోనేమో కోప్పడతావు. వింటున్నారా? ఈరోజు చాలా మంది తల్లిదండ్రులు దేవుడిచ్చిన సంతాన విషయమై వారు కలిగి ఉండవలసిన బాధ్యతలే సరిగా తెలియని, ఏమంటే బాధ్యత రాహిత్యపు ఏమంటే తల్లిదండ్రులకు బ్రతకడం చాలా దురదృష్టకరం. ఎన్ని రకాలు వచ్చారమ్మా? మొదటి రకం ఎవరు? మర్చిపోయారు అప్పుడే. మురిగేవారు. రెండో రకం ఎవరు? అడుక్కునేవాళ్ళు. మూడో రకం ఎవరు? బేరాలాడేవారు. నాలుగో రకం ఎవరు అమ్మా? పొగిడేవారు. ఐదో రకం తల్లిదండ్రులు ఉంటారు. వీళ్ళు బీటింగ్ పేరెంట్స్ అంటాం. కొట్టడమే కొట్టడం.
మళ్ళీ ఏమంటే బైబిలే చెప్పింది కదండి కొట్టమని అందొక ఆవిడ. అవునమ్మా కొట్టమని చెప్పి దేంతో కొట్టమంది? ఏటమ్మా మరి చీపురుతో కొట్టావేంటి నువ్వు? నువ్వు బెల్ట్తో కొట్టావేంటే బెల్ట్తో కొట్టమన్నాడా ప్రభు? చీపురు కట్టతో కొట్టమందా ప్రభు? దేవుని వాక్యం బెత్తంతో కొట్టు. బెత్తంతో కొట్టినప్పుడు కూడా సరైన చోట్ల కొట్టాలి, ఇష్టం వచ్చినట్టు కొడితే కుదరదు. దేవుడు వెనకాల రెండు మెత్తని స్థలాలు రెండు పెట్టాడు. ఎక్కడ కొడితే సుర్రమని తగులుద్ది, దెబ్బ కూడా త్వరగానే తగ్గిపోద్ది. నువ్వు కొట్టవలసిన చోటు ఇది. ఆమె అర్థమవుతుంది. ఇష్టం వచ్చినట్టు కొట్టేస్తారండి పిల్లల్ని. ఎవడిచ్చాడు నీకు హక్కలా కొట్టడానికి? మా ప్రాంతంలో ఒక ఆమె ఒక పిల్లని తీసుకొచ్చి, అయ్యా కన్ను పోయింది ప్రార్థన చేయమంది. ఏమమ్మా చక్కగా ఉందే ఈ పిల్ల, యువతల కన్ను, ఈ కన్నుకేమైందనంటే పిల్ల మీద కోపం వచ్చి చీపురు కట్టతో కొట్టిందంట. ఆ చీపురు పుల్ల ఒకటి ఇరిగి ఆ కంటికి పొడిచింది. కన్ను లేదు ఇప్పుడు ఆ పిల్లకి, కనబడడం లేదు. జీవితకాలం ఏడుస్తుంది కదా ఆ పిల్ల. కొట్టు పర్వాలేదు, కొట్టమని దేవుని వాక్యం చెప్పింది. కొట్టకపోతేనే మనం కీడు చేసిన అవుతాం. కానీ దేంతో కొట్టాలో ఎక్కడ కొట్టాలో ఎరకిష్టం వచ్చినట్టు కొడతారండి. వీళ్ళ పిల్లల కొరకు పసిపిల్లలకు ఉన్నప్పుడు ఏడ్చే వాళ్ళు చెప్పండి. వీళ్ళు బాధ్యత కలిగిన తల్లిదండ్రులేనా? నీ పిల్లల కొరకు నువ్వు ఏడ్చిన కన్నీళ్లు ఎన్ని పడ్డాయి అక్కడ చెప్పు. నేనేదో చిన్న వీడియో క్లిప్పింగ్ చూశాను ఏమంటే యూట్యూబ్లో, భలే బాధ అనిపించిందండి. తండ్రి ఏమో కొత్త కారు కొన్నాడు, తుఫాన్ వచ్చింది, మరి దాన్ని డ్రైవ్ చేసుకుంటూ తిరగలేకపోయాడు, ఇంటి ముందే పార్క్ చేసి పెట్టాడు. ఈ గాలి వలన తర్వాత తుఫాను వలన దుమ్ము అంతా మొత్తం అంతా చేరి కొంచెం కారుకు పట్టేసింది. తుఫాన్ ఆగిపోయిన తర్వాత తాను కారు డ్రైవ్ చేద్దామని చెప్పి కారు దగ్గరకు వచ్చి ఒక గుడ్డ తీసుకొని శుభ్రం చేస్తున్నాడు. ఆయనకున్న చిన్న కొడుకు, ఆడికి 4 సంవత్సరాలు, మా డాడీ కారు తుడుస్తున్నాడని వాడనుకొని ఆడు ఏదో పని చేద్దామని అనిపించిందేమో, ఆడు మేకు తీసుకుని వచ్చి కారు మీద ఏమో గీతలు గీస్తున్నాడు. పిల్లలు అలాగే చేస్తారు. అందుకని పిల్లలు అలా చేస్తేనే పిల్లలు వాళ్ళు కారు మీద గీతలు గీస్తుంటే ఇతనికేమో కోపం వచ్చి ఒరేయ్ అని అరిచి అక్కడ సుత్తుంటే నేల మీద తీసి ఆడు చెయ్యి మీద గీసిరాడు. అది తిన్నగా ఇక్కడికి వచ్చి తగిలింది, మండకు తగిలింది. ఎక్కడున్న ఎముక ఎరిగింది, దీనిపైన నరమ తెగిందట. ఇక డాక్టర్ దగ్గర పోతే ఇక అది కుళ్ళిపోతుంది, సెట్ చేయడానికి వీలు పడ్డం లేదు, యాంపిటేషన్ చెయ్యాలమ్మని చెప్పి ఇక్కడ కట్ చేసి ఇక్కడ కట్టేశారు. ఆడికి ఇక్కడ కట్టేశారు. సుమారు 18 రోజుల పైన హాస్పిటల్లో ఉండి ఇంటికి తీసుకొచ్చారు తల్లిదండ్రులు.
తీసుకొచ్చి వాడిని గదిలో పడుకోబెట్టి, తల్లిదండ్రులు ఇద్దరు గుండెలు చాలా బరువెక్కిపోయి ఉన్నాయి. తండ్రి హృదయం మరీ గాయమైపోయింది. నేను ఆడు చేయలేకుండా చేసేసాను, నేను తండ్రిని అయ్యింది అని బాధపడుతూ, సరే నేను కారు తుడుస్తుంటే వాడు ఏదో రాశాడే కారు మీద, ఏం రాశాడబ్బా వీడు, ఏం గీతలు పెట్టాడని వాడు రాసిన వైపు గుడ్డతో ఇలాగ తుడిస్తే వాడు రాసిందేటో తెలుసండి, I love my dad అని రాసుకున్నాడు. నేను మా నాన్నను ప్రేమిస్తున్నాను రాసుకున్నాడు. నీ మీద తనకున్న ప్రేమను వ్యక్తపరచడానికి ఆడు చేసిన పని ఏమంటే, కారు మళ్ళీ పెయింటింగ్ ఇస్తే 8,000 10,000 రూపాయలతో మళ్ళీ పెయింటింగ్ వస్తుందండి. నీ చేతిలో ఇసిరి కొట్టేయడమేనా? వాడు జీవితకాలం తినడానికి పని చేయదు, రాసుకోవడానికి పని చేయదు, ఏ పని చేయడానికి పని చేయదు. మొండి చేతి పిల్లోడిని చేశావు కదయ్యా నీవు. ఇప్పుడు చెప్పండి, అడుగుతున్నాను, ఎలాంటి తల్లిదండ్రులు మనం? పిల్లల కొరకు ప్రార్థించే తల్లిదండ్రులు, వారి పసిపిల్లలుగా ఉన్నప్పుడు ప్రార్థించే తల్లిదండ్రులు, వారు బాధ్యత గల తల్లిదండ్రులు, బ్లెస్సెడ్ పేరెంట్స్. బాధ్యతతో కూడిన కన్నీళ్లతో దేవుని పాదాల దగ్గర పిల్లల కొరకు ఏడ్చేవారు. మళ్ళీ చెప్తున్నాను వినండి, మీ పిల్లలు పసిపిల్లలకు ఉన్నప్పుడు ఏడ్డం మీకు వస్తే పెద్దయ్యాక వాళ్ళ గురించి ఏడవలసిన పని నీకు రాదు. నీ పిల్లలు పసిపిల్లలకు ఉన్నప్పుడు ఏడవటం నీకు రాకపోతే పెద్ద అయినప్పుడు వాళ్ళే నిన్ను ఏడిపిస్తారు. జాగ్రత్త. చెప్పండి, నీ కూతురు కొరకు ఎంత ఏడ్చావు తల్లి? నీ కొడుకు కొరకు ఎంత ఏడ్చారు అన్నగారు? ఆ కన్నీళ్ళు ఏమైనా పోగైనాయా? దేవుని వాక్యం అంటుంది, నా బుడ్డీలో మీ కన్నీళ్ళన్నీ నేనుంచా. చెప్పండి, వరుసగా ఎన్ని కన్నీళ్ళు వచ్చినాయి? పశ్చాత్తాపంతో కూడిన కన్నీళ్లు.